మమ్మల్ని తీసుకొని రావడం జరిగింది. ఆ, రాజేష్ గారు చెప్పండి, ఏమన్నా మీరు చెప్పదలుచుకున్నారా?
మరి ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి గారిని దర్శించుకోవడం జ- జరిగింది. యాదాద్రి యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి గారిని దర్శించుకోవడం జరిగింది.
గట్టిగా చెప్పండి.
మరి చెన్నూరు నియోజకవర్గం నుండి మరి గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర సాధకుడు వివేక్ వెంకటస్వామి గారిని మరియు పెద్దపల్లి నియోజకవర్గం నుండి యువ నాయకుడు కాకా ఆశయాలు నెరవేర్చుటకు వచ్చినటువంటి యంగ్ లీడర్ను అత్యధిక మేరతో గెలిపించినందుకు మంచి లీడర్లను
చూడండి, ఇక్కడ యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహ నరసింహస్వామి ఆలయంలో ఉన్నాను. ఇదంతా బయట, లోనికి సెల్ ఫోన్ అనుమతి లేదు. ఈ స్వామి దర్శనం చేసుకోవడం నా అదృష్టం. ఈ బయట వాతావరణం మాత్రమే నేను మీకు చూపెట్టగలుగుతున్నాను. గిటు ఇక్కడ చూపెడుతున్నా చూడండి. ఈ కార్ పార్కింగ్, డైరెక్ట్ బస్సులు ఇక్కడికి వస్తున్నాయి. అగో చిన్న బస్సు వచ్చేసింది చూడు, అక్కడ దూరంగా ఉన్నది. ఇదంతా ఓ అక్కడ దూరంగా గోపురం ఉన్నది. ఉమ్, ఇదంతా చూడండి. రాజేష్ కొంచెం గట్టు కారు గడు కారు గడు ఊరు మంచిగా కనబడుతుంది. మీరు చూస్తున్నది కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్. నేను తెలంగాణ యూట్యూబర్ మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేటస్వామి. ఇప్పుడు ఆ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకున్న చేసుకున్న తర్వాత నేను మీతో మాట్లాడుతున్నా. లోపలికి పోయి మొత్తం చూ తీద్దాం అనుకుంటే సెల్ ఫోన్ అనుమతి లేదు. అందుకనే బయట బయట వాతావరణం మాత్రమే నేను మీకు చూపెడుతున్నా. ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ ఈ దర్శనానికి కారణము అంటే ఒక్కసారి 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 ఆగండి. ఇగో మన నాతోటి వచ్చిన కాంగ్రెస్ మన నా సీ నాయకుడు, సీనియర్ నాయకుడు, రాష్ట్ర అధ్యక్షుడు తుంగపిండి రాజేష్ గారు మమ్మల్ని తీసుకొని రావడం జరిగింది. ఆ, రాజేష్ గారు చెప్పండి, ఏమన్నా మీరు చెప్పదలుచుకున్నారా?
మరి ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి గారిని దర్శించుకోవడం జ- జరిగింది. యాదాద్రి యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి గారిని దర్శించుకోవడం జరిగింది.
గట్టిగా చెప్పండి.
మరి చెన్నూరు నియోజకవర్గం నుండి మరి గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర సాధకుడు వివేక్ వెంకటస్వామి గారిని మరియు పెద్దపల్లి నియోజకవర్గం నుండి యువ నాయకుడు కాకా ఆశయాలు నెరవేర్చుటకు వచ్చినటువంటి యంగ్ లీడర్ను అత్యధిక మేరతో గెలిపించినందుకు మంచి లీడర్లను పెద్దపల్లి నియోజకవర్గానికి ఎంపీ స్థానానికి, చెన్నూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే స్థానానికి మంచి లీడర్లను పంపించినందుకు లక్ష్మీ నరసింహస్వామి గారికి మేము మొక్కుకున్నాము. అమ్- వారికి మొక్కుతో సంతోషంగా మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. నాతో పాటు ఎంఆర్పిఎస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, యూట్యూబ్ స్టార్ కాసిపేట స్వామి గారిని కూడా తీసుకోవడం జరిగింది. అందరం కూడా మంచిగా దర్శనం చేసుకున్నాము. రాబోయే కాలంలో కూడా మరి మంత్రివర్గంలో, రాష్ట్ర మంత్రివర్గంలో కాకా వారసులు లేకపోవడము అణగారిన వర్గాలకు లోటుగా అనిపిస్తున్నది. వారికి రాబోయే రోజులలో మంత్రి వర్గంలో చోటు కల్పించాలని ఆ భగవంతుని ప్రార్థించినాము.
మళ్ళీ వచ్చి కూడా ఇక్కడనే ఇవాళ
మరొకసారి వివేక్ వెంకటస్వామి గారు మంత్రి అయిన పిదప వచ్చి మళ్ళీ కూడా మేమందరం కూడా లక్ష్మీ నరసింహస్వామి గారిని దర్శించుకుంటాము. లక్ష్మీ నరసింహస్వామి గారికి వందనాలు. ఆయన భగవంతుడి ఆశీర్వాదాలు చెన్నూరు నియోజక ప్రజలపై, పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలపై, అందరిపై ఉండాలని, అందరు సుఖ సంతోషాలతో జీవించాలని మనసా వాచ ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
సంతోషం,
రాజేశమన్న రెండు ముచ్చాట్లు చెప్తా.
చాలా సంతోషంగా ఉంది.
ఇప్పుడా?
పదన్న యాద్దు అద్దు పా పదండి మీరు పదండి. పావే. చాలా సంతోషంగా ఉంది ఆ స్వామివారిని దర్శించుకున్నందుకు. అదేవిధంగా తుంగపిండి రాజేష్ గారు విన్నారు కదా అతని మాటలు. స్వామివారిని దర్శించుకోవడానికి గల కారణము యువ నాయకుడైన మన వంశీకృష్ణ గారు వంశీకృష్ణ గారు ఎంపీగా గెలుపు గెలుపొందిన సందర్భంగా ఆ స్వామికి మొక్కులు తీర్చడానికి వచ్చినని రాష్ట్ర నాయకుడు తుంగపిండి రాజేష్ చెప్పడం జరిగింది. ఏది ఏమైనా కూడా నేను ఆ స్వామి దర్శనం చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉన్నది. జై లక్ష్మీ నరసింహస్వామి. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. మన అద్దు వచ్చేయి.